Hello, welcome back to Meeseva madam channel. అందరూ ఎలా ఉన్నారండి? ఇప్పుడు మనకి డిసెంబర్ 2 నుంచి కౌశలం ఎగ్జామ్స్ అయితే స్టార్ట్ అయిపోయాయండి. 2 రోజులు ఆల్రెడీ గడిచిపోయింది. కానీ చాలామందికి టెక్నికల్ ఇష్యూస్ రావడం వల్ల ఎగ్జామ్ మధ్యలోనే ఆగిపోయింది. అలాగే చాలామందికి ఏంటంటే మధ్యలో ఆగిపోవడంతో పాటు ఎగ్జాము ఆ టైమింగ్ కూడా కట్ అయిపోవడం, మళ్ళీ వాళ్ళకి ఎగ్జామినేషన్ మళ్ళీ స్టార్ట్ చేద్దామంటే రాకపోవడం, అలాంటి చాలా రకాల మిస్టేక్స్ అయితే జరిగాయండి. చాలామంది ఏంటంటే వీటి వలన ఎగ్జామ్ని రాయలేకపోయారన్నమాట అండి. చాలా డిస్ట్రిక్ట్స్లోనే ఇది భయపడుతున్నారు. అంటే ఇది ఒకేసారి ఉంటుందా ఎగ్జాము, మళ్ళీ రాసుకునే అవకాశం ఉంటుందా లేదా, మళ్ళీ రాసుకోవాలంటే ఎలా అప్లై చేయాలి, ఎక్కడ అప్లై చేయాలి, మళ్ళీ మనకి రాసుకున్నప్పుడు స్లాట్ ఇస్తారా, మెసేజ్ ఇస్తారా, ఇలా చాలా డౌట్స్ అయితే ఉన్నాయి కదండి. వీటన్నిటి గురించి మనం ఈరోజు డీటెయిల్గా తెలుసుకుందామండి. ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో please subscribe my channel, Meeseva madam channel అని ఒక లైక్ ఇచ్చి హైప్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. అలాగే మాలాంటి వాళ్ళని కాస్త సపోర్ట్ చేయండి. ఇప్పుడు మనకి కౌశలం సర్వేలను మెయిన్గా ఏంటంటే ఎగ్జామ్స్ అయితే స్లాట్స్ మార్నింగ్ 11 to 12 అని వస్తుంది. ఆ తర్వాత ఈవినింగ్ 3 to 4 అని వస్తుంది. ఈ టైమింగ్స్ కాకుండా ఇంకా వేరే టైమింగ్స్ ఏది వచ్చినా సరే మీరు మీ సచివాలయంకి వెళ్ళి ఒకసారి చెక్ చేసుకోండి మీ స్లాట్ ఏంటో. చాలామందికి మెసేజెస్ వచ్చిన తర్వాత కూడా సచివాలయంలోనే చెక్ చేసుకుంటే వాళ్ళకి ఆ రోజు స్లాట్ లేదని వస్తుందంట. అలాంటి వాళ్ళందరూ కూడా మీకు దగ్గరగా ఉన్న ఇంకో సచివాలయంకి వెళ్ళండి. ఏమో చెప్పలేమన్నమాట, ఈ సచివాలయంలో కాకపోతే వేరే సచివాలయంలో ఆ క్లస్టర్లో మీది ఉండి ఉండొచ్చేమో, ఇదొక డౌట్ మాత్రమే. సో అలాంటి వాళ్ళు ఉంటే కనుక ఖచ్చితంగా వెళ్ళి చెక్ చేసుకోండి. అలాగే మీరు చెక్ చేసుకున్న తర్వాత మీకు ఎగ్జామ్కి ఎవరైతే అటెండ్ అవుతున్నారో వాళ్ళందరూ కూడా రిజిస్ట్రేషన్ చేసుకోమని చెప్తున్నారండి. ఆ రిజిస్ట్రేషన్ వెబ్సైట్ గురించి కూడా నేను చెప్పాను. రిజిస్ట్రేషన్స్ తప్పకుండా చేసుకోవాలన్నమాట అండి. రిజిస్ట్రేషన్స్ చేసుకున్న తర్వాత ఎగ్జామ్లోకి అయితే మనకి కూర్చోబెడుతున్నారన్నమాట. ఇదైతే కనుక అందరికీ తెలిసిన విషయమే, కానీ ఆ రిజిస్ట్రేషన్ పోర్టల్ అయితే కనుక అసలు ఓపెన్ అవ్వట్లేదు. కానీ ఈ kaushalam.ap.gov.in ఈ వెబ్సైట్లో మాత్రం అందరూ ట్రై చేయడం మర్చిపోకండి. దీనివలన ఇక్కడ ఏంటన్నది మనకి డీటెయిల్గా కూడా ఇచ్చారన్నమాట అండి. అలాగే మనకి ఏంటంటే లెర్న్ ఇంప్రూవ్ ప్రాక్టీస్ టెస్ట్లు ఉంటాయంట, కోర్సు అంటే ఈ వెబ్సైట్లో ఎవరైతే మీరు రిజిస్టర్ అవుతారో దానికి సంబంధించి ఇక్కడ అన్ని డీటెయిల్గా కూడా ఇచ్చారన్నమాట అండి. ఇంగ్లీష్ రాని వాళ్ళు ఇంగ్లీష్ నేర్చుకునే టూల్స్ కూడా ఉంటాయటండి. అలాగే మీరు సైన్ ఇన్ చేసి మీరు ఏంటంటే దానిలో రిజిస్ట్రేషన్ చేసి ఆ ఐడి పాస్వర్డ్ ఉంచుకొని దాని నుంచి మీరు రోజు కానీ ఓపెన్ చేసినట్లయితే మీకు 10 మార్క్స్ కూడా ఇస్తారటండి. అలాగే మీకు కెరీర్ ఎలా డెవలప్ చేసుకోవాలి, అలా కెరీర్కి సంబంధించి మీకు ఇంగ్లీష్ రాకపోతే ఇంగ్లీష్ నేర్చుకునే టూల్స్ ఉంటాయి. ఇంకా ఏంటంటే మీరు ఏదైనా స్కిల్స్ నేర్చుకోవాలంటే, ఏదైనా కొత్తగా మీకు కాకుండా ఇంకా వేరే ఏదైనా స్కిల్స్ నేర్చుకోవాలంటే అందులో కోర్సెస్ కూడా ఉంటాయటండి. ఆ కోర్సెస్ కూడా మీరు ఫ్రీగానే కంప్లీట్ చేసుకోవచ్చు అన్నమాట. అలా కంప్లీట్ చేసుకున్న వాళ్ళకి కూడా 150 మార్క్స్ అయితే కనుక కలుస్తాయటండి. ఈ వెబ్సైట్లో రిజిస్ట్రేషన్ అయిన వాళ్ళకి చాలా అయితే బెనిఫిట్స్ ఉన్నాయండి. జాబ్ ఆపర్చునిటీస్తో పాటు ఇవి కూడా ఉన్నాయన్నమాట వీటిలోనే. దీనికి 25 లక్షల మంది గ్రాడ్యుయేట్స్ అయితే ఉన్నారటండి. ఇందులోనే మనకి ఆంధ్రప్రదేశ్లోనే 25 lakhs మనకి గ్రాడ్యుయేట్స్ అయితే ఉన్నాయటండి. అయితే దీనిలోని ఇండస్ట్రీ ఆపర్చునిటీస్ ఏమి ఇస్తారంటే కనుక ఐటీలోని, ఐటీఎస్లోని, జీసీసీలోని ఇలాగా వీటన్నిటిలో కూడా ఎవరికైతే స్కిల్స్ ఉన్నాయంటే మనము రిజిస్ట్రేషన్ అయినప్పుడు మనం పర్సనల్ అడ్రస్, పర్సనల్ డేటాతో పాటు మన ఎడ్యుకేషన్ స్కిల్స్ కూడా ఇస్తున్నాం కదండి. దానికి సంబంధించి వాళ్ళు అక్కడ మనకి ఆఫీసెస్ నుంచి అంటే ఎక్కడైనా కంపెనీస్ నుంచి ఏదైనా ఆపర్చునిటీస్ ఇస్తే మనకి దీని ద్వారా తెలుస్తుందన్నమాట. అందుకే రోజుకు ఒకసారైనా సరే ఓపెన్ చేయమని చెప్తున్నారు అనమాట. అలా ఓపెన్ చేయడం వల్ల మీకు 10 మార్క్స్ కూడా వస్తాయన్నమాట. ఇవన్నీ కూడా మీకు మీ ర్యాంక్తో పాటు ఇవన్నీ కూడా యాడ్ అవుతాయి అన్నమాట అండి. అయితే ఇందులోని మనకి ఫ్రీక్వెంట్గా మీకు వచ్చే డౌట్స్ ఏంటి? How do I register in Kaushalam? కౌశలంలో ఎలా మనం రిజిస్టర్ అవ్వాలంటే సింపుల్ అండ్ వెబ్, మీరు మొబైల్లో కానీ లేకపోతే వెబ్లోని కానీ లేకపోతే డెస్క్టాప్ కానీ వీటన్నిటిలో కూడా మీరు లాగిన్ అవ్వండి. మీ ఎడ్యుకేషన్ డీటెయిల్స్ ఇవ్వండి, కాంటాక్ట్ డీటెయిల్స్ ఇవ్వండి, జాబ్ ఇదే ఏ జాబ్ కావాలి అన్నది ఇవ్వండి కన్ఫర్మ్గాను. అలాగే మీకు టెక్నికల్ స్కిల్స్ కానీ, సాఫ్ట్ స్కిల్స్ కానీ, ఇంగ్లీష్ ఇంప్రూవ్మెంట్ కానీ, ఇంటర్వ్యూ ప్రాప్ కానీ, అలాగే ఇండస్ట్రీ సర్టిఫికేట్స్ ఏదైనా కావాలనుకుంటే అలాంటి వాటికి ఏవైనా స్కిల్స్ చేసుకోవాలనుకున్నా కూడా ఇవ్వండి. అలాగే ఇది ఎలా మీకు సపోర్ట్ చేస్తుందంటే రెజ్యూమ్ని బిల్డింగ్ చేస్తుంది, ఇంటర్వ్యూ ప్రాప్స్ ఇస్తుంది, మార్క్ సీజన్స్ ఇస్తుంది, అలాగే మానిటరింగ్ చేస్తారు, కమ్యూనిటీ సపోర్ట్ కూడా మీకు ఇస్తుందట. అంటే లీడర్ బోర్డ్స్ ఫర్ మోటివేషన్. మీకు ఈ లీడర్ బోర్డు మీరు ఓపెన్ చేయగానే లీడర్ బోర్డు మీకు కనిపిస్తుందన్నమాట. మీకు ఇప్పటివరకు ఏంటి మీరు update చేశారు ఏంటి దాని గురించి ఏదైనా జాబ్స్ ఉంటే ఆ లీడర్ బోర్డులో మీకు కనిపిస్తాయి అన్నమాట. ఇది చాలా మంచి వెబ్సైట్ అండి. ప్రతి ఒక్కరు కూడా registration చేసుకోవడానికి అందరూ కూడా త్వరపడండి. కానీ ఈ వెబ్సైట్ కొంచెం లేట్గా ఓపెన్ అవుతుంది, ఎందుకంటే అందరూ ఒకేసారి 25 లక్షల మంది గ్రాడ్యుయేట్స్ అంటే ఒకసారి చూసుకోండి ఎంతమంది ఉన్నారో. దీనికి రిలేటెడ్ ఇక్కడ లింక్స్ కూడా ఇచ్చారు. నైపుణ్యం వెబ్సైట్ కూడా ఉందన్నమాట. అంటే దాంట్లో కూడా మీరు లాగిన్ చేసి దాంట్లో కూడా మీరు స్కిల్స్ నేర్చుకోవచ్చు. జాబుకు సంబంధించి మీకు అందులోని చాలా రకాల ఆపర్చునిటీస్ కూడా ఉన్నాయండి. నేను ఆ వెబ్సైట్ కూడా దీని కంటిన్యూస్నే పెడుతున్నాను చూడండి. అందులో ఎన్ని రకాలంటే అన్ని రకాల కంపెనీస్ కూడా యాడ్ అయ్యే ఉన్నాయన్నమాట అండి. అంటే చదువుకున్న వాళ్ళకి, చదువుకోలేని వాళ్ళకి, చిన్న నుంచి పెద్ద వరకు కూడా జాబ్స్ అన్నీ కూడా అందులో ఉన్నాయన్నమాట అండి. అయితే మొదటగా అది తర్వాత చూద్దామండి. ఇప్పుడైతే కనుక మనం ఇది లాగిన్ అయితే ఎగ్జామినేషన్కి వెళ్ళిన తర్వాత మీరు లాగిన్ అయిన తర్వాత మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అని అంటే కనుక, ఎందుకంటే ఎగ్జామ్ చాలామందికి కట్ అయిపోతుంది, మధ్యలోనే కట్ అయిపోతుంది అన్నమాట. సో అలాంటి వాళ్ళందరూ కూడా మీ డెస్క్టాప్ ఫుల్లో ఉందంటే ఫుల్ స్క్రీన్లో ఉందో లేదో మీరు చూసుకోండి. ఆ తర్వాత మీకు రీఫ్రెష్ మాత్రం అస్సలు చేయకండి. మీకు ఇలాగా తిరుగుతుంది కదా అని రీఫ్రెష్ చేస్తే తొందరగా వస్తుందని మీరు రీఫ్రెష్ చేయొద్దు. అలాగే మీరు ట్యాబ్స్ని కూడా మార్చకండి. అంటే ఒక ట్యాబ్లో మీరుండి మళ్ళీ పక్క ట్యాబ్, మనం నార్మల్గా అలవాటు కదండి ట్యాబ్స్ ఓపెన్ చేసి వేరే చూస్తాం, అలా మాత్రం ఎప్పుడూ చేయొద్దు. అలాగే మీ ఫేస్ అనేది స్పష్టంగా కనిపించేలా చూసుకోండి. పరీక్షను వాళ్ళు ఇచ్చిన టైంకే స్టార్ట్ చేయండి. అలాగే మీ ప్రొఫైల్ని 48 అవర్స్ ముందుగా మీరు update చేసుకోండి.
మరి
ఎలాగా మాకు ఎగ్జామినేషన్ డేట్ రేపే ఉంది అంటే పర్వాలేదండి. అలాంటి వాళ్ళకి మీరు సచివాలయంలోని మన ఎడ్యుకేషనల్ డిపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళు ఏంటంటే మీకు అక్కడ చేస్తున్నారు కూడా. కాకపోతే మీ ఎగ్జామ్ అనేది కొంచెం లేట్గా స్టార్ట్ అవుతుందన్నమాట. అలాగే మీకు ఏంటంటే ఇంటర్నెట్ కరెక్ట్గా ఉండేలాగా పవర్ సప్లై కూడా కరెక్ట్గా ఉండాలన్నమాట. ఆ రెండు కూడా కరెక్ట్గా లేకపోయినా మీకు ఎగ్జామ్ మధ్యలో కట్ అయిపోతుంది. మరి ఇలా కట్ అయిపోయిన వాళ్ళ పరిస్థితి ఏంటి అంటే కనుక, ఇలా కట్ అయిపోయినా సరే మనకి ఇబ్బంది లేదండి.
ఎవరైతే డిసెంబర్ 2, 3 మరియు 4 తేదీల్లో కొంతమంది అభ్యర్థులకి టెక్నికల్ ఇష్యూస్, సిస్టమ్ ఎర్రర్స్ ఎదురయ్యాయో అలాంటి సమస్యలు ఎదురైన అభ్యర్థులు తమ పరీక్షను ఈ నెల 20వ తేదీలోపు మళ్ళీ అటెంప్ట్ చేసుకునే రీషెడ్యూల్ అవకాశం అందుబాటులో ఉంటుంది. మళ్ళీ మీరు రీషెడ్యూల్ చేసుకోవచ్చు. ఎలాగా? ఈ వెబ్సైట్లోనే, అంటే ఈ కౌశలము Registration చేస్తున్నాం చూడండి, అందులోనే మాట. అలాగే మీకు ఏదైనా మార్క్స్ తక్కువ వచ్చినా, పాస్ అవ్వకపోయినా, ర్యాంక్ కరెక్ట్గా రాకపోయినా, మీరు అనుకున్న ర్యాంక్ రాకపోయినా మళ్ళీ దీన్ని 90 రోజుల్లో మళ్ళీ రాసుకోవచ్చు ఈ ఎగ్జామ్ని. ఈ ఎగ్జామ్ని మీరు మళ్ళీ మళ్ళీ రాసుకుంటూనే ఉండొచ్చు మాట అండి, పాస్ అయ్యే వరకు, అలాగే మీరు అనుకున్న ర్యాంక్ వచ్చే వరకు కూడా. అలాగే మీరు నైపుణ్యం వెబ్సైట్లో కూడా చాలా రకాల జాబ్స్ ఉన్నాయి. టెక్స్టైల్కి సంబంధించి, అలాగే పువ్వులకు సంబంధించి, పళ్ళకు సంబంధించి, చాలా అంటే ఒకటి కాదండి, చాలా రకాల ఇండస్ట్రీస్ అందులో కూడా మీరు స్కిల్ టెస్ట్లు ఉన్నాయి. అందులో కూడా మీరు లాంగ్వేజ్ని ఇంప్రూవ్ చేసుకోవచ్చు. ఇలాంటి వాటన్నిటికి సంబంధించి నైపుణ్యం వెబ్సైట్ కూడా ఉందన్నమాట. మీరు ఎవరైనా చేసుకోవాలంటే ఒకసారి వెబ్సైట్ ఓపెన్ చేసి చూడండి, మీకు డీటెయిల్గా తెలుస్తుంది అన్నమాట. అలాగే ఇంకా మీరు ఎగ్జామ్కి అయితే కనుక ఇప్పుడు చాలామంది అంటున్నారు లేటెస్ట్గా ఇప్పుడు ఎవరైతే 2024-25లో పాస్ అవుట్ అయ్యారో వాళ్ళకి మాత్రమే ఇస్తున్నారు, తర్వాత వాళ్ళకి ఇవ్వరా అంటే కనుక ఇస్తారండి, అందరికీ ఇస్తారు. ఒక ఆర్డర్ వైజ్ వెళ్తుంది కదండి. వాళ్ళకి 25 లక్షల మందిని ఒకసారి నోట్ అయిన తర్వాత ఈ సంవత్సరం వాళ్ళకి ఇచ్చి లాస్ట్ ఇయర్ వరకు ఇవ్వకపోవడం అలా ఉండదండి, అందరికీ ఇస్తారు. సచివాలయాల్లో కండక్ట్ చేయడం వలన మా స్లాట్స్ అనేవి తక్కువ వస్తున్నాయి అన్నమాట. అంటే రెండే స్లాట్స్ ఇచ్చారు. ఎందుకంటే వాళ్ళకి అదర్ వర్క్ కూడా చాలా ఉంటుంది కనుక అవి చేస్తూ వీటిని కూడా చేయాల్సిన అవసరం అయితే ఉంది కనుక అందుకు రెండే ఇస్తున్నారు అనమాట. దీనిలో ఇంకొంచెం మార్పులు చేర్పులు చేసే అవకాశం మనకి త్వరలోనే ఉందన్నమాట అండి. అలాగే ఈ ఎగ్జామ్ని ఆన్లైన్ చేసే అవకాశం కూడా ఉండొచ్చు అన్నమాట. అలాగే ఆన్లైనే కాదండి, మీకు డెస్క్టాప్ మీద మీ ఇంట్లోనే డెస్క్టాప్ కానీ ఇంటర్నెట్ కానీ సదుపాయం ఉంటే అలా రాసే అవకాశాన్ని కూడా ఇంకా త్వరలో మీకు కల్పిస్తారన్నమాట అండి. సో అది వచ్చే వరకు మనం వెయిట్ చేద్దాము. ఎవరైతే ఎగ్జామినేషన్కి ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళందరూ కూడా చెప్పాను కదండి మీకు, ఏ ఏ మీ సబ్జెక్ట్ మీద కంపల్సరీ ఉంటుందన్నమాట. మీరు ఇంగ్లీష్ కొంచెం ప్రిపేర్ అవ్వండి మీకోసం మీరు చెప్పుకునే విధంగా, ఎందుకంటే అక్కడ ఇంగ్లీష్లో చెప్పాల్సింది వాళ్ళు అడిగిన దానికి ఇంగ్లీష్లో చెప్పాల్సిన దానికి ఉందన్నమాట. మీరు లాగిన్ అయిన వెంటనే ఏంటంటే డాష్ బోర్డ్ కనిపిస్తుంది, ప్రొఫైల్ కంప్లీషన్ తెలుస్తుంది అన్నమాట, మీకు అయిందో లేదో అని అన్నది. వెరిఫికేషన్ స్టేటస్ చూపిస్తుంది, అసైన్మెంట్ రాయొచ్చు, అందులోనే అసైన్మెంట్స్ ఉంటాయి. అలా అసైన్మెంట్స్ రాసిన వాళ్ళకి కూడా 150 మార్క్స్ ఉంటాయండి. కోర్స్ ఏదైనా తీసుకొని మీరు కంప్లీట్ చేస్తే దానికి 100 మార్క్స్ ఉంటాయండి. Leader board rank tracking, leader బోర్డులో మీ ర్యాంక్ అన్నది ఏంటో అంతా కూడా అక్కడ చూపిస్తుంది అన్నమాట. సో ఇలాగ మీరు ఈ Registration చేసుకోవడానికి ఇన్ని రకాల మనకి బెనిఫిట్స్ ఉన్నాయి. మీరు ఇంట్లో ఉండే మానిటరింగ్ చేసుకోవచ్చు అన్నమాట. ఇలాగ మీకు చూసుకున్న తర్వాత మీరు మీ ప్రొఫైల్ దేనికైనా మ్యాచ్ అయితే అప్పుడు వాళ్ళు ఆ కంపెనీతో మీకు ఆ కంపెనీ మీకే కాంటాక్ట్ చేస్తుంది. చేసి మీకు వాళ్ళకి ఏంటి రిక్వైర్మెంట్ ఏంటో అలాగా మీకు ఇంటర్వ్యూ కానీ, లేకపోతే మిమ్మల్ని రమ్మనడం కానీ, లేకపోతే ఆన్లైన్లో ఇంటర్వ్యూ కానీ ఏదో చేసి మిమ్మల్ని అయితే కనుక సెలెక్ట్ చేసుకుంటారన్నమాట కంపెనీ. ఈ రకమైన ప్రాసెస్ అయితే ఇప్పటివరకు నడుస్తుందని మనకి సమాచారం అన్నమాట అండి. ఇకపై ఏదైనా సరే దీనికి సంబంధించి ఏదైనా కొత్తగా ఇన్ఫర్మేషన్ ఉంటే మళ్ళీ నేను వీడియో రూపంలో మీ ముందుకు వస్తాను అనమాట అండి. ఇప్పుడు రావడానికి గల కారణం ఏంటంటే చాలామందికి మాకు ఎగ్జామ్ పోయింది అని అంటున్నారు. సో ఎగ్జామ్ పోయేది లేదండి, ఇది ఎన్నిసార్లైనా రాసుకోవచ్చు. 90 రోజులకు ఒకసారి, అంటే 90 రోజుల తర్వాత మళ్ళీ రీ ఎగ్జామ్ రాసుకోవచ్చు అన్నమాట అండి. అయితే ఈ రిజిస్ట్రేషన్ అన్నది చాలా ఇంపార్టెంట్. రిజిస్ట్రేషన్ ప్రతి ఒక్కరు కూడా ట్రై చేయండి. వెబ్సైట్ ఎందుకు ఓపెన్ అవ్వట్లేదంటే సర్వర్ ఇష్యూ ఉండడం వల్ల మళ్ళీ మళ్ళీ ట్రై చేస్తూ ఉండండి. ట్రై చేస్తూ ఉంటే ఖచ్చితంగా అవుతుంది. రిజిస్ట్రేషన్ అయిన వాళ్ళందరికీ కూడా బెనిఫిట్ అన్నమాట అండి. దీన్ని రోజుకు ఒకసారైనా ఓపెన్ చేయండి. రిజిస్ట్రేషన్ అయిన వెంటనే మీ పని అయిపోలేదండి. దానికి సంబంధించిన మొత్తం లీడర్ బోర్డులో చూపిస్తుంది. మీరు సక్సెస్ఫుల్గా 100% అయితేనే మీ ప్రొఫైల్ అనేది కంపెనీస్ చూపించడం అవుతుందండి. మీరు 100% చేయకపోతే అక్కడ మీ ప్రొఫైల్ అనేది చూపించేది. ఎందుకంటే కంప్లీషన్ అయిపోయింది మీ ప్రొఫైల్ అన్న తర్వాతే మీ ప్రొఫైల్ ఎవరికైనా షో అవుతుందన్నమాట. ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. అందులో అడిగినవన్నీ కూడా డీటెయిల్గా ఇవ్వండి. కొంచెం టైం తీసుకుని ఈ ఎగ్జామ్ ఎవరైతే మిస్ అయ్యారో ఈ 3 రోజుల్లో వాళ్ళు మళ్ళీ డిసెంబర్ 20 లోపు రాసుకుని రీషెడ్యూల్ చేసుకోవాలంటే ఇందులో రిజిస్ట్రేషన్ అవ్వాలన్నమాట అండి. ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.